ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ కరెక్ట్గా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్, అంటే టూ థౌజండ్, అది మిలీనియం ఇయర్ అన్నారు. అప్పట్లో సిచ్యువేషన్ ప్రకారం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా కంప్యూటర్ లిటరసీకి పునాది పడిన సంవత్సరం అది. అప్పట్లో ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రపంచవ్యాప్తంగా తెలిసిన విషయం ఏంటంటే ఎవరికైతే కంప్యూటర్ లిటరసీ ఉందో వాళ్ళందరికీ కూడా అద్భుతమైన భవిష్యత్తు ఉందని. అందుకే చాలామంది ఆ రోజుల్లో ఎన్ఐఐటి, యాప్టెక్ ఇలాంటి బ్రాండెడ్ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్స్ నుంచి డీసీఏ, పీజీడీసీఏ ఇలా రకరకాలైన కోర్సెస్ కంప్లీట్ చేసి కంప్యూటర్ నాలెడ్జ్ని అయితే ఇంప్రూవ్మెంట్ చేసుకున్నారు. దాని మీద బేస్ అయ్యి మంచి కెరీర్ని కూడా ప్లాన్ చేసుకున్నారు. కేవలం ఉన్న చోటనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా చోట్ల ఆ రోజుల్లో కంప్యూటర్ నాలెడ్జ్ ఎవరైతే సంపాదించారో వాళ్ళందరూ కూడా కోర్సెస్ కంప్లీట్ చేసి సెటిల్ అయ్యారు. కావాలంటే ఇది మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఇప్పుడు విషయం ఏంటంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా ఒక ట్రెండ్ నడుస్తుంది. అది కూడా ఏదైతే నాలెడ్జ్ మీరు ఎక్వైర్ చేయాల్సిన అవసరం ఉందో అది ఎక్వైర్ చేస్తేనే మీకు మంచి పొజిషన్ ఉంటుంది. ఆ విషయం ఒకసారి పక్కన పెడితే ఇప్పుడున్న సిచ్యువేషన్ చూద్దాం. అప్పటికి ఇప్పటికీ పేరెంట్స్ అయితే చాలా అప్డేట్ అయ్యారు. ఏ విధంగా అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో పేరెంట్స్ ఎన్ని తిప్పలు పడైనా, అష్టకష్టాలు పడైనా, ఎకరాలు అమ్మైనా సరే, ఎలాగైనా సరే వాళ్ళ పిల్లల్ని బాగా చదివించుకునే విషయంలో మ్యాక్సిమం అండ్ అబౌవ్ ఫైట్ చేస్తున్నారు. అలాగే చదివించుకుంటున్నారు కూడా. ఇక స్టూడెంట్స్ యూత్ సిచ్యువేషన్ విషయానికి వస్తే వాళ్ళు బాగా కష్టపడి లేదంటే ఒక యావరేజ్గాను స్టడీస్ని కంప్లీట్ చేసి బయట జాబ్ ఆపర్చునిటీస్ కోసం వెళ్తే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బాగా డెవలప్ అయిపోయింది. కాబట్టి మ్యాన్ పవర్ని రిక్రూట్ చేసుకుని శాలరీస్ ఇచ్చేంత రిక్వైర్మెంట్ మాకు లేదని కొందరు, అలాగే ఫ్రెషర్స్కి మేము ఓపెనింగ్స్లో చేర్చుకోలేము ధైర్యంగా అని కొందరు, మాకు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉంటేనే మాకు లాభం తప్ప ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళని మేము తీసుకోలేమని కొంతమంది, అలాగే రెఫరెన్స్ లేకుండా మేము జాయిన్ చేసుకోలేమని ఇంకొంతమంది. ఈ విధంగా ఏ విధంగానైతే అంటే స్టూడెంట్స్ సిచ్యువేషన్ అయితే మాత్రం చాలా డల్ పొజిషన్లో అయిపోతుంది. అరాకొరా కొంతమంది ఒక టెన్ టు ట్వంటీ పర్సెంటేజ్ ఈ క్యాంపస్లో అక్కడెక్కడ కొట్టినా మ్యాక్సిమం మందికి అయితే కనుక అవకాశాలు దొరకట్లేదు. అయితే ఇప్పుడు దీనికి ఇన్స్టెంట్ సొల్యూషన్ నేను చెప్పాలనుకోవట్లేదు. ఇప్పుడు కూడా టూ థౌజండ్ ఇయర్లో మాదిరిగానే ఒక ట్రెండింగ్ రెవల్యూషన్ వచ్చింది. టెక్నాలజీ మొత్తం అంతా కూడా మారుతుంది. సో మారుతున్న టెక్నాలజీ ఏదైతే ఉన్నదో దాన్ని ఇప్పుడు యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో అడ్డమైన చెత్తలోనూ లీనమైపోకుండా ఆ టెక్నాలజీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవ్వచ్చు, రోబోటిక్ నాలెడ్జ్ అవ్వచ్చు, లేదంటే యూట్యూబ్ ఛానల్స్ సంబంధించిన అప్డేటెడ్ వెర్షన్స్ అవ్వచ్చు, ఏదైతే సరే టెక్నాలజీ ఏదైతే ఉందో ఆ టెక్నాలజీని అడాప్ట్ చేసుకుని మన రెగ్యులర్ ట్రెడిషనల్ డిగ్రీలో పడిపోకుండా అడ్వాన్స్డ్ వెర్షన్లో వెళ్తేనే మనకంటూ మనం వెతుక్కోవడం కాదు, మనల్ని వెతుక్కుంటూ అవకాశాలు వస్తాయి. ఇది నిజమో కాదో మీకు మీరు క్యాలిక్యులేట్ చేసుకుని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. See you, bye.